ఈ ప్రెస్ మీటింగ్ చేసిన ప్రింట్ మీడియా అందరికీ నా నమస్కారాలు మా నెక్క ఆర్గనైజేషన్ వారి తరఫున నమస్కారాలు మేము ఈ డిసెంబర్ పదమూడు పద్నాలుగో తేదీ అనగా శనివారం ఆదివారం అనిల్ ఒక ఎడ్యుకేషన్ ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాము ఈ ఎక్స్పో వల్ల యూఎస్ ఏంటంటే ఇక్కడ ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి కానీ దాని డిగ్రీ ఫైనల్ చదివే పిల్లలకి హైర్ స్టడీస్ ఎక్కడ చదవాలి ఏ యూనివర్సిటీలో చదవాలి ఎటువంటి కోర్సెస్ చదివితే ఫ్యూచర్ బాగుంటుంది అనే వివరాల మీద చాలా డౌట్స్ ఉంటాయి సో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి ఫీ స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి సో అటు క్లారిఫై చేయడానికి మేము ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాము ఈ ఎక్స్పో కండక్ట్ చేయడానికి సో ఇది ఒక బిగ్ టాస్క్ సో దీనికి ఒకరి వల్ల కాదు కాబట్టి ఒక అసోసియేషన్ అనేది ఫామ్ చేశాము దాని పేరే నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అసోసియేషన్ సో ఎడ్యుకేషన్ కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో మన ఏపీ తెలంగాణలో వీళ్ళందరూ కలిసి ఫామ్ చేసిన ఆర్గనైజేషన్ ఇది నెకా ఆర్గనైజేషన్ సో దీని తరఫున మేము ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది కండక్ట్ చేస్తున్నాము ఈ ఎక్స్పోకి టోటల్ ఇండియా వైడ్ ఒక హండ్రెడ్ ప్లస్ యూనివర్సిటీస్ అయితేనేమి దెన్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఆర్కిటెక్ట్ సంబంధించిన కాలేజెస్ కానీ హోటల్ మేనేజ్మెంట్ దెన్ బిజినెస్ స్కూల్ సంబంధించిన కాలేజెస్ ఈ ఎక్స్పోకి వస్తున్నారు టోటల్ ఒక హండ్రెడ్ ప్లస్ కాలేజెస్ వస్తున్నాయి సో వాళ్ళు కాలేజ్ వాళ్ళ మేనేజ్మెంటు దెన్ అడ్మిషన్ ఇచ్చారు ఈ రెండు రోజులు మన నెల్లూరులో అనిల్ గార్డెన్స్ నందు ఉదయం పదిన్నర నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు అవైలబుల్గా ఉంటారు సో ఇంటర్మీడియట్ ఫైవ్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కానీ డిగ్రీ ఫైవ్ ఇయర్ స్టూడెంట్స్ సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వారికి ఉన్న హైర్ ఎడ్యుకేషన్కి వాళ్ళకి కావాల్సిన డౌట్స్ కానీ వాళ్ళకి కావాల్సిన వివరాలు ఆ రోజు తెలుసుకోవచ్చు సో ఈ ఆర్గనైజేషన్ తరఫున నా పేరు సోమశేఖర్ దెన్ ప్రసాద్ గారు దెన్ సిహెచ్ రమణ దెన్ వెంకటేష్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాము సో దీని ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ ప్రోగ్రాం రావడం వల్ల ఒకటి స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ వాళ్ళకి హైయర్ స్టడీస్ మీద ఉండే డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు ఇంకొకటి డైరెక్ట్గా కాలేజ్ మేనేజ్మెంట్తో మాట్లాడే సదుపాయం అనేది ఉంటుంది సో ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ పక్క రాష్ట్రాల పోయి తిరుగు లేకపోతే వేరే ఇంజనీరింగ్ కాలేజీల పోయి తిరిగి ఆ ఫీజు వివరాలన్నీ తెలుసుకోవాలంటే చాలా కష్టము సో ఇక్కడ ఒకే వేదిక మీద ఒక హండ్రెడ్ ప్లస్ యూనివర్సిటీస్ కానీ కాలేజీలు కానీ వస్తున్నాయి సో వాళ్ళ ఆ హండ్రెడ్ ప్లస్ కాలేజీలకు సంబంధించిన డీటెయిల్స్ ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి ఒక్కొక్క కాలేజీలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి దెన్ ఫీజ్ స్ట్రక్చరు ఇటువంటి వివరాలన్నీ ఒకే వేదిక మీద తెలుసుకోవచ్చు ఇంకొకటి ఏంటంటే మా అసోసియేషన్ తరఫున ఆ రోజు ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో ఇన్ కేస్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి పర్టికులర్ యూనివర్సిటీలో మేము అడ్మిషన్ తీసుకోవాలి ప్రేయర్గా అనుకుంటే వాళ్ళకి స్పెషల్ ఫీజు రాయితీ కూడా ఉంటుంది ఆ రోజు అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి సో నార్మల్గా ఎంత ఫీజు అయితే ఉంటుందో దానికంటే మినిమం ఫీజు కన్సెక్షన్ అనేది ఆ రోజు ప్రతి యూనివర్సిటీ వాళ్ళు ఆ రాయితీ ఇస్తున్నారు అదేవిధంగా మా అసోసియేషన్ తరఫు నుంచి అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది కూడా ఉంటుంది సార్ టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ వస్తున్నాయి అదే విధంగా తమిళనాడు దెన్ కర్ణాటక నార్త్ ఇండియా నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి టాప్ మోస్ట్ అటానమస్ కాలేజీలు దెన్ ఆఫ్లేగ్ కాలేజీలు కూడా వస్తున్నాయండి ఈ ప్రోగ్రామ్కి సార్ అటానమస్ అండి టూపీ అటానమస్ ఉంటుంది ఎట్లా రాసినా పాస్ చేయాలి సార్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ అదే గవర్నమెంట్ బాగా స్ట్రిక్ట్గా ఉండే అవునండి నటామస్ అంటే పేరు పడిపోయింది ఎన్ని చూసి రాసి పాస్ చేశారు ల్యాబ్ కూడా వాళ్ళే పాస్ చేస్తాం ఐదు లక్షలు డబ్బులు ఖర్చుంది అట్లా వాళ్ళకి జాబ్స్ రావట్లేదు డీమ్డ్ యూనివర్సిటీ అటానమస్ యూనివర్సిటీ గవర్నమెంట్ యూనివర్సిటీ ఐదు యూనివర్సిటీస్ ఉన్నాయి అవును సార్ డీమ్ యూనివర్సిటీ ఉంది అటానమస్ ఉంది దెన్ అఫ్లైట్ కాలేజెస్ ఉన్నాయి సార్ సో ఈ మూడు కేడలో ఉన్న అన్ని ఇన్స్టిట్యూషన్స్ రేపు ఈ ప్రోగ్రామ్కి వస్తున్నాయి సార్ సో మేము తీసుకొని వచ్చే యూనివర్సిటీస్ కూడా మార్కెట్లో మంచి రిప్యుటేషన్ యూనివర్సిటీస్ని తీసుకొని వస్తున్నాం ఇప్పుడు ఏ యూనివర్సిటీ కూడా ల్యాబ్లు ఉండడం లేదు అక్కడికి వెళ్తే స్టాఫ్ ఉండడం లేదు ఫ్రీ లాగా ఉన్నారు దాని అందువల్ల మీరు పిఆర్ఓస్గా వస్తున్నారా లేకపోతే గవర్నమెంట్ సైడ్ లేదు సార్ కాలేజ్ తరఫు నుంచి వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళే వస్తున్నారు సార్ మీరు ఏ ఏ మీది యూనివర్సిటీ అండి సార్ మేము ఒక ఆర్గనైజేషన్ సార్ నేషనల్ మీరు కన్సల్టెన్సీ ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసి ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఒక వంద యూనివర్సిటీస్ని రేపు ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పోకి తీసుకొని వస్తున్నాం సార్ సో ప్రజలు అంటే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ డైరెక్ట్గా హాస్టల్ ఫెసిలిటీ అన్ని పరిశీలించారా విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతుంది అవును సార్ పరిశీలించాము సార్ సార్ ఆల్రెడీ మేము డైరెక్ట్గా కాలేజీని విజిట్ చేసి వాళ్ళు ఇన్వైట్ చేస్తాము సో మన పిల్లలు ఎక్కడైతే చేరితే వాళ్ళకి భద్రత రిమైనింగ్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి అటువంటి యూనివర్సిటీస్ మనం తీసుకొని వస్తున్నాం సార్ ఎందుకంటే మనం ప్రజలకు పరిచయం చేసేది ఒక మంచి క్వాలిటీ ఇన్స్టిట్యూషన్ పరిచయం చేయాలని చెప్పి సో తీసుకొని వచ్చే యూనివర్సిటీస్ అని క్వాలిటీ యూనివర్సిటీస్ కాలేజీలు ఉన్నాయి సార్ ఈ ఫీల్డ్లో మేము రెండు వేల పది నుంచి చేస్తున్నాం సార్ సో దీంట్లో ఆర్గనైజేషన్లో మెంబర్స్ అంతా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో సో వాళ్ళకి ఏ ఇంజనీరింగ్ అయితేనే మెడికల్ విభాగంలో మంచిగా కౌన్సిల్ చేయడానికి ఉన్నది ఈ ఈవెంట్కి మా మెయిన్ స్పాన్సర్ వచ్చి ఆదిశంకర యూనివర్సిటీ ఆదిశంకర యూనివర్సిటీ గూడూరు సో వాళ్ళ సహకారంతోనే మేము ఈవెంట్ని ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్నాము దెన్ మా టైటిల్ స్పాన్సర్ వచ్చి హిందూస్థాన్ యూనివర్సిటీ కోయంబత్తూర్ అండి సో రిమైనింగ్ పోస్ట్ స్పాన్సర్సు ప్రత్యూష ఇంజనీరింగ్ కాలేజ్ చెన్నై అదేవిధంగా ఐఐపిఎస్ బ్యాంగ్లూర్ కిష్కింద యూనివర్సిటీ బళ్ళారి ఆర్పి సారథి శ్రీ షణ్ముగ ఇంజనీరింగ్ కాలేజ్ సేలం సో ఇటువంటి ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజ్ దెన్ యూనివర్సిటీస్ ఈ కార్యక్రమానికి వస్తున్నాయి సార్ శాంత్రాలు చేయచ్చా సార్ మీకు హాశకరాలు చేయడానికి ఆదిశాంతరపు ఉంది సార్ చేరొచ్చా చేరొచ్చు సార్ అక్కడ ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయా సార్ అక్కడ ల్యాబ్లు ఉన్నాయా ఫెసిలిటీస్ ఉన్నాయా ఆ సెంకరాలు ఎప్పుడైనా వెళ్ళారా ప్రొఫెసర్స్ ఉన్నారా మీరు ఎన్ని సమాజాన్ని చెప్పాలండి పంతొమ్మిది యూనివర్సిటీగా అయింది ఈ యూనివర్సిటీలో రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రతి ఫ్యాకల్టీ మినిమం ఐఐటీ ఎన్ఐటి పిహెచ్డి ఫ్యాకల్టీ ఉన్నారు

తెలుగు ఫ్యాకల్టీయే కాకుండా ప్లస్ బెంగళూరు నుంచి అండ్ కంప్యూటర్ ల్యాబ్స్ నుంచి ల్యాబ్స్ ఉన్నాయి ప్లస్ ఆది శంకర గూడూరుతో గూడూరే కాకుండా ఈ సంవత్సరం బెంగళూరులో క్యాంపస్ హైదరాబాద్లో కూడా క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నారు సో ఎన్టీసీసీ అండ్ ఏసీటీ అనుగుణంగా ఆల్మోస్ట్ అన్ని ప్రమాదాలు జరిగాయి విద్యార్థుల జరిగేదంటే కాలేజీ అన్ఫార్చునేట్లీ కాలేజీ రేపు లేదు ఇంతకు ఇంతకుముందు ఐవేళ్ళ కన్స్ట్రక్షన్ లో ఉన్నారు రెండు వేల పదిహేను వర్షాలు కూడా అక్కడ హైవే రెండు తగ్గిపోయి ఆ దానికి ఆదిశంకర మేనేజ్మెంట్ ఫీజు రిఎంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇవ్వకపోతే స్టూడెంట్స్ ని చాలా ఇబ్బందులు పెట్టి నేర్చుకోవడం జరిగింది సార్ ఆది శంకర ఇప్పుడు లేదు బయట మాత్రం ఉన్నాయి